హలో ఎవ్రీవన్, నేనైతే గోల్డ్ షాపింగ్కి వచ్చాను. సెలెక్షన్ చాలా కష్టమైంది. అన్ని మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏది తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. అన్ని లైట్ వెయిట్లు ఉన్నాయి. ఏ మోడల్ చూపించినా ఇది బాగుంది, ఇది బాగుంది అనిపించేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది చాలా తక్కువ వెయిట్, 12 గ్రామ్స్, కానీ చూడడానికి లుక్ చాలా బాగా అనిపించింది, హెవీగా అనిపించింది. అండ్ ఇప్పుడు నేను పెట్టుకుంటుంది కూడా 13.7 గ్రాస్, 12.2 నెట్ అనమాట. చాలా బాగున్నాయి చూడడానికి, అన్నీ హెవీ లుక్ అనిపిస్తుంది. వెయిట్ చూస్తే ఏమో చాలా తక్కువ ఉండింది అనమాట. నేను సెలెక్ట్ చేయడంలో చాలా కష్టపడ్డాను. పెట్టుకొని పెట్టుకొని అలా రిపీట్ చేస్తూనే ఉన్నాను అనమాట. వాళ్ళు కూడా బాగా చూపించారు ఓపిక్గా. అండ్ నేను ఏం తీసుకున్నా ఫైనల్గా అనేది లాస్ట్లో చూపిస్తాను. అండ్ నేను వెళ్ళిన రోజు ఏంటంటే టైం అయిపోయింది అనమాట. 9:30 10 క్లోజింగ్ టైము. సో మేము డిసైడ్ చేసుకునేసరికి టైం అయిపోయింది. అందుకు నెక్స్ట్ రోజు అయితే వచ్చాము. ఆ రోజు అనుకోకుండా నా బర్త్డే కూడా. అండ్ ఇవి చూపించాను కదా, ఇవి 16 గ్రామ్స్ అండ్ డిఫరెంట్గా ఉన్నాయి మోడల్ కూడా. అండ్ ఇది చాలా లైట్ వెయిట్, 11 గ్రామ్స్. నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసినాక చూసాను ఈ మోడల్, చాలా బాగుంది. ఇది కూడా 11 గ్రామ్స్కి ఇంత ఇంత బాగా అనిపించడం నేనైతే బాగుంది. అండ్ ఇది డిఫరెంట్గా ఉంది, 18 గ్రామ్స్ అనమాట. కొంచెం పెద్దగా అనిపించింది. శారీస్ అవి కడితే మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ నేను స్కీమ్ కూడా ఒకసారి కనుక్కుందాం అని చెప్పి వచ్చాను. స్కీమ్ ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే మనం ఏం కొనాలనుకున్నామో మనం ముందే డిసైడ్ అవ్వాలి, ఎంత గ్రామ్ ఎంత వెయిట్ తీసుకుందాం అనుకున్నాం, దాన్ని బట్టి స్కీమ్ కట్టచ్చు. సో ఈ బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాను. ఇది పార్టీ వేర్ అంట, రెగ్యులర్కి పనికిరాదని చెప్పారు. 11 గ్రామ్స్ ఒక్కొక్క గాజు అనమాట. అండ్ ఇది నక్షీలో చూసాను, ఇవైతే చాలా బాగున్నాయి, వేసుకున్నా కూడా చాలా బాగా అనిపించింది. ఇది గ్రాస్ 24, నెట్ ఏమో 22 గ్రామ్స్ అనమాట. స్టోన్స్ వెయిట్ చాలా తక్కువే ఉంది. అండ్ ఫైనల్గా నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవి. సో చెప్పాను కదా, 13.7 గ్రాస్ వెయిట్ ఇది, 12.2 నెట్ గోల్డ్ వెయిట్ అనమాట. చెప్పాను కదా, అక్కడ చూసినవన్నీ నాకు నచ్చాయి. ఏది సెలెక్ట్ చేయాలనేది కొంచెం కష్టమైంది. కానీ మనం ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ మన ఫేస్కి ఏది సూట్ అవుతుందో అదే తీసుకోవాలి. కొన్నిసార్లు మనకి కొన్ని నచ్చుతాయి చూడడానికి, అవి మన ఫేస్కి సెట్ అవ్వకపోవచ్చు. కొన్ని మనకి నచ్చవు, కానీ అది మన ఫేస్కి చాలా బాగుంటుంది. సో నాకైతే అక్కడ ఉన్న వాటిలో ఈ ఇయర్ రింగ్స్ నా ఫేస్కి అయితే బాగా సూట్ అయ్యి అనిపించింది అనమాట. సో అందుకే ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశాను. అండ్ అనుకోకుండా నాకు నేనుగా సెల్ఫ్ గిఫ్ట్గా ఇచ్చుకున్నట్టుగా అయిపోయింది నా బర్త్డేకి. మీకు ఇప్పుడు చూపించిన మోడల్లో ఏది బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.